ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు పలు విభాగాలకు సంబంధించిన నియామకాల నోటిఫికేషన్ను ఏ రోజు విడుదల చేస్తాము, ఏ రోజు పరీక్ష నిర్వహిస్తాము, ఏ రోజులోగా నియామక ప్రక్రియను పూర్తి చేస్తామన్న అంశాలతో కూడిన ఈ క్యాలెండర్ను అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. తాము ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లు నియమిత కాలంలో నిరంతరాయంగా ఉద్యోగ నియామకాలను చేపడతామని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఈ జాబ్ క్యాలెండర్ను విడుదల చేశారు. అంతేకాకుండా తాము ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లు టెట్ పరీక్ష, టీచర్లకు సంబంధించిన టెట్ పరీక్షను కూడా సంవత్సరానికి రెండుసార్లు నిర్వహిస్తామన్న హామీని కూడా ఈ జాబ్ క్యాలెండర్లో చేర్చారు. దీంతో ఏ ఏ ఉద్యోగాలు కావాలనుకుంటున్నారో అటువంటి నిరుద్యోగులందరూ కూడా ఈ తాము ఎంపిక చేసుకున్న పరీక్షలకు సంబంధించి ఇప్పటి నుండే ప్రిపేర్ కావచ్చు. ఒక నియమిత కాలంలో ఈ ప్రక్రియ అంతా పూర్తవుతుంది కాబట్టి సుదీర్ఘకాలం వేచి చూసే అవకాశం తప్పుతుంది. ఇది నిరుద్యోగులకు కూడా తమని తాము ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ జాబ్ క్యాలెండర్ ఇలానే ఎలానైతే Union Public Service Commission U P S C ఏటా సివిల్ సర్వీసెస్కి సంబంధించి కేంద్ర సర్వీసుల్లో group one, group two, group three, group four సర్వీసులకు సంబంధించి నియమిత కాలంలో నోటిఫికేషన్లు ఇచ్చి నియామకాలు చేస్తుందో, అలానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు కాకుండా ప్రతి ఏటా ఈ నియామకాలను జరిపేలా క్యాలెండర్ను విడుదల చేయాలని నిరుద్యోగులు కోరుకుంటున్నారు. దాంతో ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలలో ఖాళీల భర్తీతో పాటు నియమిత కాలంలో నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు సంపాదించుకోవడానికి వీలవుతుంది. కొన్ని సందర్భాల్లో పదేళ్ల పాటు రిక్రూట్మెంట్లు లేని పరిస్థితి కూడా నెలకొని ఉంటుంది. కాబట్టి ఒకానొక సమయంలో ఒక జనరేషన్ పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగాలకు దూరమైన సందర్భాలు కూడా మనకు కనిపిస్తాయి. అటువంటి పరిస్థితి లేకుండా ఈరోజు ప్రభుత్వం ప్రకటించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ప్రకటించిన క్యాలెండర్ను కంటిన్యూస్గా ఆ తర్వాత కాలాలకు కూడా నియమిత రూపంలో ప్రకటించేలా చర్యలను తీసుకోవాలని నిరుద్యోగులు కోరుతున్నారు.
ఒకవైపు ప్రభుత్వం ఈ జాబ్ క్యాలెండర్ను తామిచ్చిన హామీ మేరకు విడుదల చేసి హామీని నిలబెట్టుకున్నామని ప్రకటించిన వేళ ప్రతిపక్షాలు మాత్రం ఈ జాబ్ క్యాలెండర్పై పెదవి విరిచాయి. నోటిఫికేషను తేదీలు, పరీక్ష తేదీలు ఇచ్చారని, కానీ ఏ ఏ ఉద్యోగాలను ఎంత సంఖ్యలో నింపుతారనే అంశాన్ని చెప్పకుండా ఇలాంటి నోటిఫికేషన్ విడుదల చేయమే చేయడం ఏమిటని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి ఉన్న ఖాళీలను బట్టి ఈ మొత్తం ప్రక్రియను పూర్తి చేస్తామని చెప్తోంది. అది కూడా కొంత న్యాయబద్ధమే. గతంలోలా ఎప్పుడు పరీక్షలు జరుగుతాయో, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలియక సంవత్సరాల పాటు హైదరాబాదులోని కోచింగ్ సెంటర్లకు డబ్బులు చెల్లిస్తూ ఇక్కడ రూములు తీసుకుని ఉండే నిరుద్యోగులకు ఇలాంటి నియమిత కాలంలో నిర్వహించగలిగే ఒక జాబ్ క్యాలెండర్, అష్యూర్డ్ ప్రక్రియలో నిర్వహించగలిగే ఒక జాబ్ క్యాలెండరు ఊరట కలిగించే అంశమే. అది వారికి సంతోషకరమైన అంశమే. నోటిఫికేషన్ ఇచ్చే నాటికి ఎన్ని ఖాళీలు ఉంటాయో అన్ని ఖాళీలను ప్రభుత్వం భర్తీ చేయవచ్చు. ఎందుకంటే ఇది రెగ్యులర్గా ఇలాంటి క్యాలెండర్ ప్రభుత్వం చేపట్టదలిస్తే ఆ నోటిఫికేషన్ తేదీకి ఎన్ని ఉన్నాయో అన్ని ఖాళీలను నిరంతరాయంగా నియమించడానికి వీలవుతుంది. ఈ జాబ్ క్యాలెండర్లో ఆరోగ్య విభాగానికి సంబంధించి, పోలీస్ విభాగానికి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా చేర్చడం పట్ల నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం తానిచ్చిన ఒక హామీని నిలబెట్టుకొని ఈరోజు నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త చెప్పింది. అయితే ఇది కేవలం ప్రకటనగా కాకుండా దీనిని ఖచ్చితంగా అమలు చేసి నియామకాలు ఒక పద్ధతిలో అనుకున్న తేదీకి అందేలా చూడగలిగితే, ఎటువంటి న్యాయపరమైన చిక్కులు కూడా ఎదుర్కాకుండా చూడగలిగితే ఆ రోజు నిరుద్యోగులు సంతోషిస్తారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిత్వానికి తమ మద్దతు తెలుపుతారు, ఆయనకు జేజేలు పలుకుతారు.